Sistakaranam కుల బంధువులందరికీ నమస్కారం. నా పేరు నౌపడ భరత్ వికాస్. నేను Sistakaranam Ikyavedika మరియు లేఖ టీంకి సోషల్ మీడియా కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు సాహిత్యకర్త డబ్బేరు ప్రభాకర్ గారితో కలం స్నేహితులు అనే గ్రూప్ గురించి మాట్లాడేద్దాం. ఈ కలం స్నేహితులు అనే గ్రూప్ sistakaranam కవులందరికీ సంబంధించింది. sistakaranam కవులకు సంబంధించిన ఈ వాట్సాప్ గ్రూప్ గురించి విశేషాలు ఈరోజు తెలుసుకుందాం.
నమస్కారం. నేను డబ్బేరు ప్రభాకర్, రాయ్పూర్లో ఉంటున్నాను. నా ఈనాటి కార్యక్రమంలో సాహిత్య పథంలో ప్రభాకరుడి గమనం, దీనికోసం రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ సాహిత్యము అంటే నాకు ఎంత అభిలాషో, ఎంతటి అభిరుచి, ఇష్టము ఉన్నాయో ఒక చిన్న నా జీవనంలో ఉదాహరణ ఇస్తున్నాను. నాకు 1974 నుండి కవితా ప్రసంగంలోని, కవితలు రాయడంలోను, చిన్న చిన్న కథలు రాయడంలోను అభిరుచి ఉంది. అప్పటి నుండి నేను రాస్తుండేవాడిని. మా తెలుగు టీచర్ ఎంతగానో నన్ను మెచ్చుకున్నారు, శ్రీమతి ద్వాదశి చంద్రహేమలత గారు. ఆవిడ ప్రోత్సాహంతో నేను క్రమంగా సాహిత్య రంగంలో పురోగమించడం, ప్రతి ఉగాదికి, దీపావళికి చిన్న చిన్న కవితలు రాసి వాటిని కార్డులు ప్రింట్ చేయించి స్నేహితులకి, బంధువులకి ఇంటింటికి వెళ్ళి ఇచ్చి శుభాకాంక్షలు చెప్పడం, ఇలా మొదలైంది నా సాహిత్య గమనం. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, నాకు పిల్లలు పుడితే పెద్దవాడికి, ఆడపిల్ల పుడితే సాహితీ అని, అబ్బాయి పుడితే సాహిత్య అని పేరు పెట్టాలని. నక్షత్రం పేర్లు వేరే ఉన్నా అది నేను నిర్ణయించుకున్నాను. అలాగే నాకు పెళ్ళైన తర్వాత మొదట అబ్బాయి పుట్టాడు, వాడికి సాహిత్య అనే పేరు పెట్టాను. ఇప్పటికీ నా స్నేహితులు అంటున్నారు, నన్ను పిలుచుకోవడానికి ప్రభాకర్ని పిలవకుండా సాహిత్యకర్త సాహిత్యకర్త అని పిలుస్తూ ఉంటారు. అలా అంటే నాకెంతో గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. ఇది సాహిత్యంలో నాకున్న అభిరుచి. నేను ఎన్నెన్నో కవితలు, కథలు రాశాను, చిన్న చిన్న గేయాలు, పదాలు రాశాను. అవన్నీ చాలా ప్రాచుర్యం పొందాయి. చిన్నప్పుడు స్కూల్ లైఫ్లో కూడా నాటికలు చిన్న చిన్నవి రాసి, మన మైథాలజీ నుండి కానీ పౌరాణిక నాటికలు రాసి మా స్నేహితులతోని, క్లాస్మేట్స్తోని అది వేయించి స్కూల్ ఫౌండేషన్లో వేయించేవాళ్ళం. టీచర్స్ ఎంతగానో ప్రోత్సహించేవారు. ఇలా మొదలైంది. కాకపోతే మధ్య సంసార జీవితం మొదలయ్యాక ఒక 10 సంవత్సరాలు చిన్న విరామం వచ్చి మళ్ళీ మొదలుపెట్టాను. ఇప్పుడు ప్రత్యేకించి నా సాహిత్య గమనం వినీలాకాశంలో విహరిస్తుందంటే దానికి కారణం ఒక సంస్థ, అది కలం స్నేహితులు కళావేదిక.
బహుశా 2020లో అనుకుంటాను, కరోనా సమయంలో ఈ సంస్థలో నాకు సదస్యతను శ్రీ డబ్బీరు గోవిందరావు గారు, మా రిలేటివ్ ఒక ఆయన శ్రీ చౌదరి తిరుపతిరావు గారు రాయపూర్లో ఉండేవారు. ఆయన మాధ్యమంగా నా కోసం తెలుసుకొని నన్ను ఆహ్వానించి ఇందులో సభ్యుడిగా పెట్టారు. అప్పటి నుండి ఇదివరలో వీడియో కవితలు చదివి మేము పంపించేవాళ్ళం, వాళ్ళు ప్రసారం చేసేవారు. ఒకసారి శతకవితలు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అది కూడాను మేము చాలా విజయవంతంగా నిర్వహించాం. నేను నా తరఫు నుండి ఎందరో నా స్నేహితులని, అంటే అందులో మన కులం వాళ్ళే ఉండాలని చిన్న నిర్ణయం, ఇది నిబంధన ఉండేది. అప్పటికి మన కుటుంబ సభ్యుల్ని, మా బంధువుల సభ్యుల్ని అందరినీ కూడదీసి వాళ్ళ చేత కవితలు రాయించి వాళ్ళకి వాళ్ళు రాసిన కవితల్ని సరిగా తప్పులు లేకుండా మళ్ళీ సరిదిద్ది వాళ్ళ చేత చదివించి ఆ విధంగా ఆ శతకవిత ఉత్సవం పూర్తి చేశాం. దాంతో గోవిందరావు గారు ఎంతగానో ఆనందపడ్డారు. ఆ గ్రూపులో బలివాడ సత్యారావు గారు, గౌరీ ప్రసాద్ గారు, కరకవలస గౌరీ ప్రసాద్ గారు, కుప్పిలి భీమేశ్వరరావు గారు, శేఖరమంతి ప్రభాకర్ గారు, మన లేఖ ఎడిటర్ శ్రీ జేవి చంద్రబాబు గారు, ఇలాగే చాలా ముఖ్యమైన వాళ్ళంతా కూడాను అడ్మిన్స్గా ఉండి ఆ సంస్థను నడిపించారు. ఆ సంస్థలోనే నేను దత్తపది, న్యస్తాక్షరి వగైరాలు ప్రతి వారం రాస్తూ, ప్రతిదినం రాస్తూ వాటిని వాళ్ళు ఎంతగానో ఆదరించారు. తర్వాత నన్ను కొనియాడారు. అలాగే ఆ సంస్థలో ఎప్పుడైతే నలుగురు దృష్టిలో వచ్చాకో నాకు శ్రీ జేవి చంద్రబాబు గారు లేఖ నుండి ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. అది లేఖ మాసపత్రికలో వేశారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు అవార్డు నిర్ణయించారు. రీసెంట్లీ డిసెంబర్ 2024లో వాళ్ళు ఇచ్చిన అవార్డుల్లో నన్ను సాహిత్యరత్న అవార్డు ఇచ్చి గౌరవించారు. ఇది నాకు ఎంతగానో ఆనందాన్ని ఇచ్చింది. నేను వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను, నాకు ఈ బిరుదులిచ్చి నన్ను సన్మానించినందుకు. ఎలాగైతే 7 డిసెంబర్న ఈ కార్యక్రమం జరిగిందో హైదరాబాద్లో, 12 డిసెంబర్న రాయ్పూర్లో కార్యక్రమం జరిగింది. అందులో ప్రతి భాష నుండి ఒక వ్యక్తిని వాళ్ళు గౌరవించారు. ఇది Chhattisgarh ex chief minister doctor Raman Singh గారి ఆధ్వర్యంలో జరిగింది. అందులో తెలుగు భాష తరఫున నన్ను ఆహ్వానించారు, సన్మానించారు. ఆ తర్వాత ఈ రెండు సన్మానాల తర్వాత రాయ్పూర్లో సంస్కృతి అనే మాది ఒక సంస్థ ఉంది. ఆ సంస్కృతి చాలా ఘనంగా సన్మానించారు. అలాగే నేను పుట్టి పెరిగిన ఊరు ఖరగ్పూర్ నుండి శ్రీ బాలగంగాధర్ గారు కూడా ఒక చిన్న కార్యక్రమం చేసి అందులో నన్ను పిలిపించి ప్రత్యేకించి సన్మానించారు. క్రమంగా ఈ సన్మానాలు ఎక్కువైనాయి. ప్రతి సంస్థ కూడాను ఇంచుమించుగా రాయ్పూర్లోని, తర్వాత ఖరగ్పూర్లోని నాకు ఎంతగానో ఆదరించారు, సన్మానించారు. అలాగే బొబ్బిలిలో ఒక సంస్థ కూడా ఒకసారి నేను ఒక కవిత రాసిస్తే వాళ్ళు దాన్ని ప్రచురించి నన్ను సన్మానించారు. తపస్వి మనోహరం నుండి మన పట్నాయక్స్ ఎడిటర్ గారు ఉన్నారు, తేజస్విని అనుకుంటాను ఆవిడ పేరు. ఆవిడ నాకు ఒకమారు ఫోన్ చేసి, సార్ ఉత్తరాంధ్ర మీద మీరు ఒక కవిత రాసి పంపించండి, మేము సంకలనం తీస్తున్నాము అంటే, నేను ఉత్తరాంధ్ర మీద కూడా ఒక కవితను రాసి ఆవిడకి పంపిస్తే అది ఆ పత్రికలో వేశారు. అలాగే తర్వాత కొన్నాళ్ళకి సాహిత్య వేదిక కూడా పైకొచ్చింది. ఇది శ్రీ వాడాల ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అది నడుస్తుంది. అందులో కూడా దత్తపదులు, చిత్రకవితలు, తర్వాత న్యస్తాక్షరి, ప్రతిరోజు కొన్ని ఏదో ఒక కార్యక్రమం ఉంటుంది. కొన్ని మొదట ఒక అక్షరం ఇస్తారు, ఆ అక్షరంతో మొదలయ్యే పదాలు రాయమని, లేదా ఒక అక్షరంతో ముగిసే పదాలు రాయమని కానీ ఇలా కూడా వాళ్ళు ప్రహేళికలు ఇస్తూ ఉంటారు. వాటిలో మేము పాలు పంచుకుంటూ ఉంటాం. ఇది క్రమంగా జరుగుతుంది. ప్రత్యేకించి ఇంతటి జాతీయ స్థాయిలో, నేషనల్ లెవెల్లో లేఖ ఏదైతే కార్యక్రమం నిర్వర్తించిందో దానికి తర్వాత ప్రతి నెల కూడాను వాళ్ళు ఒక పత్రిక తీసి ఆ పత్రికలో కలం స్నేహితులకు ఒక పేజీ కేటాయించారు. అలాగే మన వాళ్ళలో ఎవరెవరికి ఎక్కడెక్కడ సన్మానాలు జరుగుతున్నాయో అవన్నీ ఎంతో శ్రమతో వాళ్ళు తమ అమూల్యమైన కాలాన్ని వెచ్చించి తన ప్రొఫెషనల్స్ పక్కన పెట్టి పనిచేసి చేస్తున్నారు. లేఖా సభ్యులందరికీ కూడాను నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు చేస్తున్న ఈ ప్రశంసనీయమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందుకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే లేఖా సభ్యులు వికాష్, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఈరోజు నేను మా రిలేటివ్స్ పెళ్లి కోసం విశాఖపట్నం వచ్చాను. వస్తే కొర్న భాష అనే గ్రూప్లో ఆయన ఒక చిన్న మెసేజ్ పెట్టారు. ఎవరైనా ఈరోజు కొర్న భాష కోసం మాట్లాడదలుచుకుంటే దయచేసి నాకు టైం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి, నేను వాళ్ళ ఎపిసోడ్ చేసి వేస్తాను అని చెప్పేసి. సో క్యాజువల్గా నేనంటే నా నెంబర్ ఇచ్చాను, సాయంత్రం 4 నుండి 6 వరకు నేను ఫ్రీగా ఉంటాను, వీలైతే రండి అని. సరిగ్గా 4 గంటల 4 గంటలు పాపం ఆయన వచ్చారు. చెప్తున్నాను, దీనిలో ఎంతో దూరం నుండి ఎండలో వచ్చారు. ఈరోజు ఆయనకి ఆఫీస్ సెలవు, కావాలనుకుంటే ఆయన భార్యతో బయటికి వెళ్ళొచ్చు, ఇంటి పనులు చేసుకోవచ్చు, లేదా విశ్రాంతి తీసుకోవచ్చు. వారం రోజులు 6 రోజులు పని చేస్తూ ఉంటారు, 7వ రోజు విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ మన భాష మీద, మన తెలుగు భాష మీద, కొర్న భాష మీద ఆయనకి ఎంతటి అభిరుచి ఉందో దీంతో తెలుస్తుంది. తన అమూల్యమైన కాలాన్ని వెచ్చించి ఆయన నేను ఉంటున్న హోటల్కి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకొని ఇది మీకు ఆయన అప్డేట్ చేసి చూపిస్తున్నారు. ఇంతటి మహత్తరమైన కృషి చేసిన శ్రీ వికాస్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. మిత్రులు, సాహిత్య ప్రియులు, మన ప్రత్యేకించి మన మాతృభాష మీద అభిరుచి, అభిలాష ఉన్న చిరంజీవి వికాస్ గారి అభిలాష మేరకు నా కొన్ని కవితలు మీ ముందు పెడుతున్నాను. దయచేసి ఇందులో ఏవైనా దోషాలు కానీ గమనిస్తే నన్ను క్షమించి నాకు తెలియజేసి అందులో సవరణ చేయగలని విజ్ఞులకు పెద్దలకు మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా మన భాష, మన మాతృభాష. ఈరోజు మనం మాతృభాషగా చాటి చెప్పుకుంటున్నది తెలుగు భాష. అంతర్జాతీయ తెలుగు దినోత్సవ సందర్భంగా తెలుగు భాషపై నా సగర్వ స్పందన. శీర్షిక తెల్లవారి వెలుగు నా తెలుగు. ప్రభాతంలో ప్రభాకరుడి తొలి వెలుగు నా తెలుగు, సుధాకరుడిలో తేనెలూరు తీయదనం నా తెలుగు, పరిమళించు పారిజాతాలలో అపరాజిత విరాజిత నా తెలుగు, యజ్ఞ యాగాదుల సమిధలను సమర్పించు కామధేను నా తెలుగు, సాహిత్య మధురాన్ని ఆస్వాదించ చిత్తుగా మత్తెక్కిన సొత్తు నా తెలుగు, అభీష్టముల తీర్చు సక్షమ అక్షయాన నిష్పక్ష కల్పవృక్షం నా తెలుగు, శరీరాంగ శ్రేష్ఠ సౌందర్య సుందరి సుదతి అప్సరస లహరి నా తెలుగు, ఉరుకులు పరుగులతో నురుగులు కక్కి ఉచ్చైశ్రం నా తెలుగు, గంభీర మంద గమనయోగమైన గమ్యోన్ముఖమైన ఐరావతం నా తెలుగు, పాంచజన్యంతో జాగృతించు ఆది శంఖారావం నా తెలుగు, కౌస్తుభం చింతామణాది రత్నాల మరియు ధగద్ధగలు నా తెలుగు, ధన్వంతరి దివ్యౌషధంతో అనారోగ్య దారిద్ర్యముల తరుము నా తెలుగు, పదకవితా శ్రావ్య కావ్యములలో పల్లకీలో విహరించు అమృత కలసం నా తెలుగు, క్షీరసాగర మదనాన ఆణి ముత్యాల బోలే జిలుగుల వెలుగు నా తెలుగు, ఐశ్వర్యదాయిని సకల పాపహారిణి సాక్షాత్తు శ్రీ లక్ష్మీ పద్మం నా తెలుగు. ధన్యవాదాలు. మరొకటి, అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ మధ్యనే రాయపూర్లో మేము నిర్వహించిన తెలుగు మహాసభలలో నాకు కూరిన మీదట నేను చదివి వినిపించిన స్త్రీని, ప్రత్యేకించి స్త్రీ అంటే మన జీవితంలో మొదటి స్త్రీ అర్ధాంగి, ఆవిడ్ని ఉద్దేశిస్తూ సహధర్మచారిణి అనే శీర్షికతో నేను రాసిన కవిత. ఆమె వివాహానంతరం నీ సహధర్మచారిణి, నీ శరీరంలో అర్ధభాగమైన అర్ధాంగి, నీతో కలిసి వేసిన 7 అడుగుల సప్తపది 7 జన్మాల బంధానికి నాంది, నీ వంశానికి వారసుని అందించి నీ తన రక్తాన్ని క్షీరంగా పరివర్తించి నీ సంతానానికి రూపకల్పన చేసిన మాతృమూర్తి, తన వారినందరినీ దూరం చేసుకుని నీ జీవితంలో సుఖదుఖాలకు అనుక్షణం బాసటగా నిలిచి సంతానం స్థిర జీవనాన్ని అవలంబించుకున్నాక వృద్ధాప్యంలో నీకు తోడుగా నీడగా నిలిచి నీకు అహర్నిశం సేవలను అందించి తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న ఓ మహాన్విత మహిళా మహామూర్తి.
అనురాగానికి, అనుబంధానికి, ఆత్మీయతకు, ఆప్యాయతకు రూపాంతరంగా సాక్షీకరించి సదా సర్వదా నీకు నీడగా నిలిచి నీ యావజ్జీవన కష్టార్జనకు స్థిరాస్తులకు సంరక్షకురాలైన పుణ్యమూర్తి. పూజలలోనూ పుణ్యంలోనూ పురుషార్థంలోనూ నీ వినోదంలోనూ వేదనలోనూ సరిసమభాగమై నీ జీవిత పరమార్థానికి మరో అర్థమైన పుణ్యశీలి. ఆ మహామనీషికి లేదిక వేరు మారు భరణం, నీవు పూజించే దేవుడు నీకు ప్రసాదించిన ఆభరణం. ఆ జన్మాంతం ఆమెను గౌరవించు, ఆ మహాభాగ్యం పొంది గర్వించు. అలాగే యువతని ప్రేరేపిస్తూ నేను రాసిన చిన్న కవిత, యువత మేలుకో, నిద్రపోతున్న యువతని మేల్కొల్పాలని ఒక కవిత. ప్రభాతంలో మలయమారుతాలు పలుకరిస్తున్నాయి. నిశాదేవి నిర్వీర్యయే నిశ్చేష్టయే నిష్క్రమించింది. నవయుగావిర్భావానికి పదే పదే స్వాగతం పలుకుతూ భవ్య ప్రపంచ నిర్మాణానికి పునాదులు వేయి యువత మేలుకో. బంగారు కిరణాలు నింగిలో పొంగి పొర్లుతున్నాయి. తెల్ల తెల్లగా తెల్లవారింది, మెల్లగా మంచుతెర వీడింది. సమ సమాజ సుస్థిర సంస్థాపనకై నీ కర్తవ్యం నిర్వహించు. ప్రగాఢ సుషుప్తిలో స్వప్నావస్థ నుండి యువత మేలుకో. శశి కిరణాలను ఉపసంహరించుకుని శంభోర్ముఖుడు అస్తమించాడు. దినకరుడు క్రమశిక్షణారక్తుడై దివ్య తేజోన్ముఖుడైనాడు. బూజుపట్టిన పాత భావాలను పటాపంచలు చేసి ప్రగతికి, పురోగతికి, పునరుద్ధరణకు నాంది పలుకు యువత మేలుకు. తొలి సంధ్య పైటచాటు నుండి భూపాల రాగాలాపన చేస్తూ మృదుమధుర సంగీత ఝరి నాదమై నినాదమై మ్రోగుతోంది. మార్పు రావాలని, చేర్పు కూరాలని కాలచక్రం ఘోషిస్తుంది. లే లే నిద్రలే, అనితర సమ సమాజావిష్కారానికై యువత మేలుకో. అలాగే చివరగా ఉత్తరాంధ్ర, మనది అధికాంశం ఉత్తరాంధ్ర వాళ్ళం మనం. ఏదైతే తేజస్విని గారు తపస్వి మనోహరం నుండి నాకు ఉత్తరాంధ్ర మీద కవిత కోసం అడిగారో ఆ కవిత ఒకటి మీకు చదివి వినిపిస్తూ ఇప్పటితో నా కార్యక్రమాన్ని విరమిస్తున్నాను. శీర్షిక ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర ఇది, మత్తుగా చిత్తు చేసి గమ్మత్తుగా మురిపించే నా ఉత్తరాంధ్ర ఇది. దేవతలు వసించు దివ్యభూమి, అరసవిల్లి సూర్యదేవుని ఆశీస్సుల నుండి శ్రీకూర్మంలో విష్ణుదేవుడు విరాట మందిరాన వెలయ శ్రీముఖలింగమందు శివలింగమునకు భక్తి ప్రపత్తులతో భక్తులు సేవలనందించ హృదయాలను హత్తుకునే నా ఉత్తరాంధ్ర ఇది. జలుమూరులో నా జనకుని జన్మస్థల పరమ పావనధరణి, గలగలా ప్రవహించే జలసాధనముల వంశధారా నాగావళి పుణ్య నదీమ తల్లులు పునీతమనరించు పరమసొత్తైన నా ఉత్తరాంధ్ర ఇది.
కాశీబుగ్గలో జీడి పలుకులను బుగ్గలో దాచి కొరికిన పలుక్కుమని పలుకరించి జిహ్వతో పొత్తు కలిపిన ఉత్తరాంధ్ర ఇది. యువతకు ప్రేరణనిచ్చు ధైర్య వీర్య సాహసోపేత మహారథుల మహీతలం విజయనగర కోట బొబ్బిలిరాజు గారి స్థావరముల పైడితల్లమ్మ ఆశీర్వదించు సకల సంపత్తుల నా ఉత్తరాంధ్ర ఇది. నులివెచ్చగా ముచ్చటించు కృతుల శృతుల కాలవాలమై పచ్చని పైరు పంటలతో జనావళికి జీవనాధారమిచ్చి విత్తులను మొలకించి పొత్తు కుదిరించు నా ఉత్తరాంధ్ర ఇది. నిలువెత్తు కెరటాల బంగాళ తీరాన, నిలువెత్తు కెరటాల బంగాళాఖాతా తీరాన నిర్మల మనస్సుల నీతిమంతుల కర్మభూమి, ఆత్మీయతాప్యాయతల జన్మభూమి, ఆకాశమంత ఎత్తుగా ఎదిగే నా ఉత్తరాంధ్ర ఇది, అతి ఉత్తమ ఆంధ్ర ఇది. ధన్యవాదాలు.
శిష్టకరణ కుల బంధువులందరికీ నమస్కారం. నా పేరు నోపడ భరత్ వికాష్. నేను Sistakaranam Ikyavedika మరియు లేఖా టీంకి సోషల్ మీడియా కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు సాహిత్యకర్త డబ్బేరి ప్రభాకర్ గారితో అతను విశేషాల గురించి ఈ పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకుందాం రండి. Thank you Dabberi Prabhakar గారు. Please like, share and subscribe to Sistakaranam Ikyavedika YouTube channel. Thank you.